హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్ అయితే బ్రెడ్ బోండా చేస్తున్నానండి. క్రిస్పీగా క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఐదు ఐదు నిమిషాల్లో బ్రెడ్ బోండా తయారు చేసుకోవచ్చు మనం. పిల్లలకి ఇలా ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా చేసి ఇచ్చామంటే చాలా ఇష్టపడతారు. కరకరలాడుతూ చాలా బాగా వచ్చిందండి. పర్ఫెక్ట్గా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుందండి. లోపల సాఫ్ట్గా చూడండి భలే కుక్ అవుతుంది. ఫస్ట్ అయితే బ్రెడ్ బోండా కావాల్సినట్టయితే ఫస్ట్ అయితే బ్రెడ్ తీసుకున్నానండి. మనము ఏ బ్రెడ్ అయినా ఓకే అండి, నేను మిల్క్ బ్రెడ్ తీసుకున్నాను. ఫస్ట్ అయితే మనము ఇలా బ్రెడ్ తీసుకున్నాం కదా, తీసుకున్న వాటిని సైడ్స్ అనేది బ్రౌన్ బ్రెడ్ కట్ చేయాలండి. సైడ్స్ది మొత్తము మనకు సైడ్స్ అలాగే పెట్టుకోవచ్చు, కానీ మనం ముద్దలా చేసేటప్పుడు అతుక్కోదండి, అందుకనేసి ఇలా కట్ చేసుకోవాలి. నేనైతే స్ట్రైట్ మొత్తము నాలుగు భాగాలు నాలుగు దిక్కులు అయితే కట్ చేశానండి ఈ విధంగా బ్రౌన్ది. చూడండి, ఇలా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. స్లైడ్స్ మనం ఎన్ని కావాలో అన్ని ముందుగానే కట్ చేసి ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. మనం అవి కట్ చేసినవి ఏం వేస్ట్ కాదని బ్రెడ్ గ్రామ్స్గా కూడా వాడుకోవచ్చు అది. నేనైతే బ్రెడ్స్ అన్ని స్లైడ్స్ కట్ చేసి పక్కన పెట్టేశానండి. నేనైతే బంగాళాదుంప ఆల్రెడీ కుక్కర్లో వేసేసి ఒక త్రీ విజిల్స్ వచ్చేదాకా అయితే మెత్తగా ఉడికించుకున్నానండి. నేను ఒక నాలుగు ఉర్లగడ్డలు అయితే తీసుకొని బాగా ఉడికించాను. ఇవి వచ్చేసి ఒక పావు కిలో ఉంటాయండి. వీటిని మెత్తగా ఉడికించుకోవాలండి. మనం ఇలా చేతైనా మ్యాష్ చేసుకోవచ్చు, లేదంటే మ్యాషర్ ఉంటే మ్యాషర్తో అయినా సెట్ చేసుకోవచ్చు. ఇలా మనం మెత్తగా అనేది బాగా మ్యాష్ చేసుకోవాలండి బంగాళాదుంపల్ని. ఈ విధంగా అయితే మనం ఎక్కడ ఉంటలాగా లేకుండా ఇలా మెత్తగా అనేది మ్యాష్ చేసుకోవాలి బాగా మనము వీటిని. చూడండి, ఇలా అయితే మెత్తగా పేస్ట్ లాగా చేసేసాం కదా. వీటిలోనే మనం సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, అలాగే నేను గ్రీన్ పీస్ అండి, అదే బఠానీ ఉడికించి పెట్టుకున్నాను, అవి కూడా వేసేసాను. బఠానీ వేసాను కదా, వేసిన తర్వాత మనమైతే టేస్ట్కి సరిపడా సాల్ట్ అండి, నేను పింక్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను, రాక్ సాల్ట్. మనం మామూలు సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇదైతే కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది అనేసి ఇది వేసేసాను. కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసిన తర్వాత ధనియాల పొడి, మనం ధనియాలు జీలకర్ర పొడి అండి ఇది కొంచెం. ఈ ప్లేస్లో వచ్చేసి గరం మసాలా వేసుకోవచ్చండి మీరు తింటా అంటే. నేనైతే ఆప్షన్గా అది వదిలేసాను, వేయలేదు. అలాగే కారం వేసేసాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, చూసి వేసుకోవాలి. ఇదైతే చాట్ మసాలా అండి, వేసేసి బాగా కలుపుకోవాలండి. వీటన్నిటిని మనం మొత్తం బంగాళాదుంప పేస్ట్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మనం స్పూన్తో కలిపే కంటే చేయి పెట్టి కలిపేదే బెటర్ అండి. స్పూన్తో అయితే కలవదు కదా మసాలా మొత్తము, అందుకనేసి నేనైతే ఫస్ట్ అలా కలిపేసాను. తర్వాత చేయి పెట్టేసి బాగా మ్యాష్ చేసేసుకోవాలండి. మనం మసాలా అనేది అంత ఉప్పు కారము చాట్ మసాలా అన్నీ వేసాం కదా, ఇలా బాగా కలుపుకోవాలి. మనం ఏదన్నా ఉప్పు కారం సరిపోలేదంటే ఇప్పుడు చూసేసుకోవచ్చండి కొద్దిగా.
బ్రెడ్ ఆల్రెడీ స్వీట్గా ఉంటుంది కదండి, కొంచెం సాల్ట్ కానీ కారం కానీ కొంచెం పడుతుందండి. ఇలా వేసేసి మనం ఏ సైజు అయితే కావాలో ఆ సైజులో బోండా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. మనకు బ్రెడ్ సైజుని బట్టి ఇలా అయితే నేనైతే ఇలా బాల్స్ లాగా చేసేసుకోవాలి. ఫస్ట్ మనము చేసిన మిశ్రమాన్ని మొత్తం ఇలా బాల్స్ లాగా అయితే రెడీ చేసేసుకోవాలండి. నాకు వచ్చేసి వీటికి ఆల్మోస్ట్ ఒక లెవెన్ అయ్యాయండి. ఇలా అన్నిటిని అయితే ఫస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నానండి. బంగాళాదుంప పేస్ట్ని మొత్తం బాల్స్ లాగా అయితే తయారు చేసి పెట్టుకుంటున్నాను. ఈజీగా అయితే చేసేయచ్చండి. ఐదు ఐదు నిమిషాల్లో మనం బోండాలు చేసేయచ్చండి. పిల్లలకి ఇలా వెరైటీగా కూడా ఉంటుంది, ఇష్టంగా తింటారు కూడా పిల్లలైతే. ఇలా చూడండి, అన్నీ అయితే ఇలా చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడైతే వాటర్ తీసుకున్నాను నేను, ఒక వెడల్పాటి గిన్నె ప్లేట్ తీసుకుని అందులో వాటర్ వేసేసానండి. వేసేసి బ్రెడ్ స్లైడ్స్ అనేది ఇలా ముంచాలండి, ఒక సైడే ముంచాలండి. మనం రెండు సైడ్లో ముంచామంటే కనుక ఎక్కువ తడి అయిపోతుంది. ఇలా ఒక్క సైడే ఒత్తేసి ఇలా మనం చేతి పై పెట్టేసి ఇలా ప్రెస్ చేసామంటే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇలాగా చూడండి, వాటర్ అంతా బయటకు వచ్చిన తర్వాత మనం ఇందాక బంగాళదుంప మిశ్రమం పెట్టాం కదా, వాటిని తీసుకొని ఇలా ప్రెస్ చేసేసుకోవాలండి. అంతేనండి, సింపుల్గా ఈజీగా చేస్తూ ఇలా రౌండ్స్గా అయినా చేసుకోవచ్చు, మనం బుల్లెట్ లాగైనా చేసేసుకోవచ్చు అండి. మన ఇష్టం, ఏ విధంగా అయినా చేసుకోవచ్చు. నేను ఇంత రౌండ్గానే ప్రిపేర్ చేసా చూడండి. ఇలా అన్నామంటే కనుక మనకు సేమ్ అసలు ముద్దలాగా వచ్చేస్తుందండి. ఈ లోపు అయితే ప్రిపేర్ చేసేలోపు నేను కడాయి పెట్టేసి ఆయిల్ కూడా హీట్ చేసేసానండి. ఇది వచ్చేసి స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. మనం స్లోగా వేయించుకోవాలి. మనం స్లోగా వేయించుకుంటేనే స్లోగా దోరగా వేగుతాయి, బాగా కరకరలాడుతూ ఉంటాయండి ఇవి. మనం హై ఫ్లేమ్ పెట్టామంటే కానీ తొందరగా బ్రెడ్ అనేది మాడిపోతుందండి. మాడకుండా ఇలా స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. చూడండి, కలర్ అయితే చాలా బాగా వచ్చండి, కలర్ఫుల్గా ఉన్నాయి, బ్రౌనీస్గా చూడండి ఎంత బాగున్నాయి అసలు, పర్ఫెక్ట్గా వచ్చాయండి బోండాలు మాత్రం చాలా బాగున్నాయండి. చూడండి, అన్ని మిగతా వాటిని కూడా ఇలాగే డీప్ ఫ్రై చేసేసుకున్నాను నేను అన్నిటినీ. చూడండి, క్రంచీ క్రంచీగా చాలా బాగున్నాయండి. మనకు లోపల సాఫ్ట్గా పైన క్రంచీగా అయితే బోండాలన్నీ రెడీ అయిపోయినాయండి. నేనైతే సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేస్తున్నా. ఇది వచ్చేసి టమాటో కెచప్ కానీ మైనస్ కానీ వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. నేనైతే టమాటో కెచప్తో అయితే పాపకి చేశాను, వేసేసి ఇలా టమాటో కెచప్తో అయితే ఇలా సర్వ్ చేసుకున్నానండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ అయినా బ్రెడ్ బోండా అయితే రెడీ అండి. సింపుల్గా ఈజీగా పిల్లలకి ఇలా ఇంట్లో ఈవినింగ్ స్నాక్స్ లాగా ప్రిపేర్ చేసి ఇచ్చామంటే వాళ్ళు హ్యాపీగా కడుపు నిండా తినేస్తారండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది, చాలా బాగా ఇష్టపడతారు కూడా పిల్లలైతే. కలర్ఫుల్గా ఉందండి, చాలా టేస్ట్గా ఉంది. పైన క్రంచీ క్రంచీగా, లోపల జ్యూసీ జ్యూసీగా చాలా టేస్ట్ ఉంటుంది అండి. అంతేనండి, బ్రెడ్ బోండా అయితే రెడీ అయిపోయింది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. Thank you for watching. Bye.